నమస్తే అండి, welcome to Dharani Talkies. మన పంచతంత్ర స్టోరీస్లో పంచతంత్ర కథల్లో భాగంగా ఈవేళ ఇంకొక నీతి కథ చెప్తున్నానండి. మీరు విని పిల్లలకి చెప్పండి. పిల్లలకి రోజుకో కథ చెప్పటం వల్ల, చెప్పిన కథని నేనేం చెప్పానని మీరు అడగటం వల్ల వారికి ఆలోచన శక్తి పెరుగుతుంది, వాళ్ళకి చెప్పటం వస్తుంది, అదేవిధంగా బుర్రలో దాచుకోవడం కూడా పెరుగుతుందండి. కథలు ఓన్లీ టైంపాస్ అనుకోకండి, దీంట్లో చాలా మర్మం ఉంది. ఈ కథ మీరు విని పిల్లలకి చెప్పండి. అనగనగనగా ఒక పెద్ద అడవి ఉంది. అడవికి చాలా దూరంగా కొన్ని కోతుల గుంపులు ప్రయాణమై వస్తూ ఉన్నాయి. అయితే వచ్చే దారిలో వాటికి చాలా దాహం వేసింది. అవి చూస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాయి. ఎక్కడ చూసినా వాటికి నీరు కనిపించలేదు. అలా చాలా దూరం ప్రయాణం చేశాయి. అడవిని దాటుకుని ఒక ఎడారి దాకా వెళ్ళిపోయాయి. ఆ ఇసుక మేటలు మిట్ట మధ్యాహ్నం ఎండకి మెరుస్తూ మెరుస్తూ వాటికి అవే నీళ్ళేమో అని భ్రమించేలాగా ఆ నీటి చలమలేమో అని అక్కడికి వెళ్ళడం, అది ఎండమావి. అలా భ్రమింపచేసే వాటిని ఎండమావులు అంటాం కదా. అంటే ఇసుక ఉంటుంది, ఇసుక మీద ఎండపడి దూరం నుంచి అది నీటిలా మెరుస్తూ ఉంటుంది అనమాట. వాటిని ఎండమావులు అంటాం. నీళ్లున్నట్టుంటాయి కానీ నీళ్లుండవు. అలాగా ఒక ఎండమావి అక్కడొకటి అక్కడొకటి అలాగా చాలా చూసాయి. ఆ కోతుల్లో కోత అయితే, అయ్య బాబోయ్ నాకు ఇంకా ప్రాణం పోయేలా ఉంది, ఇంక ఇప్పుడు నీళ్లు దొరకకపోతే నేను చచ్చిపోతాను అని. ఈ హడావిడి చూసి ఆ పక్కన చిన్న పొదలో ఉన్న కుందేలు బయటకు వచ్చింది. మీకు తెలుసు కదా, కుందేళ్ళు నేల లోపల భాగంలోనూ చిన్న చిన్న పొదల మధ్యలోనూ ఉంటాయి కదా. అయితే పాపం అయ్యో ఇవి చాలా బాధపడుతున్నాయి కదా, ఇబ్బంది పడుతున్నాయి కదా, మనం ఏమన్నా సాయం చేయగలమా అని ఆలోచించింది కుందేలు. ఆలోచించి సర్లే వీటికి ఒక సలహా చెప్దామని బయటకు వచ్చి ఆ కోతి ఓ కోతి బావా కోతి బావా అని పిలిచింది అనమాట. కోతులు ఉంటాయి కదా, సో కోతి దగ్గరకు వచ్చింది. రాగానే మీరు ఇవన్నీ ఎండమావులు, మీరు వెతికి వెతికి మీ కాలాన్ని వృధా చేసుకోవద్దు, I mean time waste చేసుకోవద్దు. మీరు ఇక్కడి నుంచి ఒక పావు గంట ప్రయాణం చేస్తే ఒక పెద్ద చెరువు ఉంది, అందులో బోళ్ళు నీళ్లుంటాయి, తాగొచ్చు అని చెప్తుంది. అయితే వెంటనే ఆ కోతి ఏం చేస్తుందంటే చాలా కోపంగా, నువ్వు మాకు చెప్పదగిలినారువా, నువ్వెంతున్నా నువ్వు నాకు చెప్తావని గబుక్కున దాన్ని పీక పట్టుకుంటుంది.
పీక పట్టుకోగానే కుందేలు ప్రాణం పై ప్రాణం పైనే పోతుంది. అయ్యో అయ్యో నేను చెప్పేది నిజమే, మీకు ఇక్కడెక్కడ ఎంత వెతికినా నీళ్లు దొరకవు, నన్ను వదలండి నన్ను వదలండి అంటే కోతులు ఇంకా మిగిలిన కోతులు ఉన్నాయి కదా, ఇది మనకు సలహా చెప్పింది, దీన్ని చంపే అన్నాయి అవి. వెంటనే ఈ కోతి దాన్ని పీక పిసికి చంపేసింది కుందేలుని. ఈ కథ చెప్తూ ఆయన విష్ణు శర్మ రాజుగారి పిల్లలతో ఏం చెప్పారంటే, కొంతమంది వ్యక్తులకి మనుషులకి మనం సలహా చెప్పకూడదు. అలా ప్రవర్తించేవాడిని, ఎవడి మాట వినని వాడిని మూర్ఖుడు అంటారు. మూర్ఖుడికి సలహా చెప్తే మనమే చెడిపోతాం, మన ప్రాణాల మీదకి వస్తుంది. కాబట్టి అలాంటి వారికి మీరు దూరంగా ఉండండి అని రాజుగారి పిల్లలకి విష్ణు శర్మ చెప్పారు. మనం ప్రతిదీ పిల్లలకి చెప్పేటప్పుడు తీసుకెళ్లి చెప్పలేమండి. ఇప్పుడు యాక్సిడెంట్ అవుతుంది, కాలు ఇరుగుతుంది అంటే వాడిని ఆ లారీ కింద తోసి యాక్సిడెంట్ చేయించలేం కదా. ఆ దాన్ని ఒక దాన్ని అక్కడ ఊహింపజేసి, దాన్ని జరుగుతున్నట్టుగా భ్రమింపచేసి, జరిగితే ఏం జరుగుతుందో ఉదాహరణతో చెప్తే వాడు ఇంకొకసారి వెళ్ళడు కదా అన్నది వారి ఆలోచన. ఇది నిజంగానే చాలా మంచి ఆలోచన. ఈ కథలు నావి కాదండోయ్, విష్ణు శర్మ గారు వారి పిల్లలకి చెప్పింది నేను చదివి విని మీకు చెప్తున్నాను. మీరు మీ పిల్లలకి చెప్పండి, వారితో కలిపి టైంని గడపండి. Thank you.